మీకు తెలుసా యేసుక్రీస్తు అధికారి యొక్క కుమార్తెను ఎలా బ్రతికించారో? యాయీరు అనే సమాజ మందిరపు అధికారికి 12 ఏండ్ల కుమార్తె ఉంటుంది. ఆమె రోగి అయి చావడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకు అధికారి యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి ప్రభు వారిని ఇంటికి వచ్చి తన కుమార్తెను స్వస్థపరచమని బ్రతిమాలుకుంటారు. అందుకు ప్రభు వారు వెళుచూ ఉండగా బహు జన సమూహము ఆయన మీద పడుచూ ఉంటారు. ఈలోగా అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, ప్రభు వారిని శ్రమ పెట్టవద్దని ఆ అధికారితో చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ మాటలు విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమని వారి ఇంటిలోనికి వెళ్ళినప్పుడు వారి తల్లిదండ్రులు ఏడ్చుచూ రొమ్ము కొట్టుకొనుచుండగా, ఏడ్వవద్దు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని చెప్పి ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా వెంటనే ఆమె ప్రాణం తిరిగి వచ్చి ఆమె లేస్తుంది. నీకున్న ఎలాంటి సమస్యలలోనైనా చివరి క్షణాలలో నీవు ఉన్నావా? దేవుడు చనిపోయిన ఆ కుమార్తెను ఎలా అయితే బ్రతికించారో నీవు ఆయన మీద విశ్వాసం ఉంచితే నీవు ఊహించని అద్భుతాలను చూడగలవు. ఆమేన్.